హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బిలేటెడ్ హ్యాపీ రంజాన్. అందుకే మీకు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారా? ఉంటే నేను రంజాన్ సందర్భంగా మీ ఇంటికి ఏం కుక్ చేసి పంపించారో కామెంట్ చేసేయండి. మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళైతే సేమియానా బిర్యానీ పంపించారనమాట. ఏదైనా ముస్లిం చేతిలో మ్యాజిక్ ఉంటుంది కదా, బిర్యానీ వాళ్ళు చేస్తే భలే కుదురుతుంది. అందరికీ అలా అవ్వదు కదా. ఇంకా సింపుల్గా హోమ్ మేడ్ ఎగ్ పఫ్ చేసేసుకుందాము. దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక మైదా తీసుకుంటున్నాను, ఒక కప్ వరకును. ఇందులో కొద్దిగా అంత సాల్ట్, ఆయిల్ యాడ్ చేసుకుని ముందు బాగా కలిపేసుకుని తర్వాత కొద్ది కొద్ది వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలో కలుపుకొని ఒక పది నిమిషాలు పక్క పెట్టుకోవాలి. ఎగ్స్ అనేవి ముందు బాయిల్ చేసుకుని హాఫ్ కింద కట్ చేసుకుని అనమాట. ఇంకా కర్రీ కోసం అని చెప్పి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అనేవి యాడ్ చేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఇందులోనే సాల్ట్, కారము, కొద్దిగంత పసుపు, జీలకర్ర ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మంచిగా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మైదా, అవి చిన్న చిన్న బాల్స్లో తీసుకొని పూరి ఎలా చేసుకుంటామో అలా పాముకోవాలన్నమాట. కర్రీ పెట్టుకొని మధ్యలోకి ఎగ్ అన్నది రివర్స్లో పెట్టుకొని ఎడ్జెస్ అంతా మైదా అనేది కొంచెం వాటర్లో కలిపి పెట్టాను స్టిక్ అవ్వడానికి అని చెప్పేసి. అవి ఎడ్జెస్ అంతా రాసి ఫోల్డ్ చేసేయాలన్నమాట ఫోర్ సైడ్స్ను. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ మరిగిన తర్వాత పఫ్స్ అన్నీ వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా సర్వ్ చేసుకుంటే సింపుల్గా హోమ్ మేడ్ ఎగ్ పఫ్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా క్విక్గా అయిపోద్ది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe MiddleClassAbbayi YouTube channel. Follow అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, వెళ్ళిపోకుండా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాం. కొంచెం సపోర్ట్ చేసి మన ఛానల్ని లైక్ మాత్రం మర్చిపోకండి.